Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. పోలవరం మండలంలోని అటవీ శాఖ కార్యాలయంలో మంగళవారం ఎఫ్ఆర్ఓ దావీదు రాజును కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి మాట్లాడుతూ ఫిషర్ యాక్ట్ కు విరుద్ధంగా కొవ్వూరు, రాజమండ్రి పరిసర ప్రాంతాల వాడిలు చిన్న వలలలో సుమారు వంద పడవలలో చిన్న చిన్న చేప పిల్లలను వేటాడుతుండటంతో చేపల సంతతి తగ్గిపోతుందని, అంతరించిపోయే ప్రమాదం ఉందని, అలాగే ప్రభుత్వం ప్రతి ఏటా లక్షల చేప పిల్లలను గోదావరిలో వదలటం జరుగుతుందని, కాబట్టి వీరిపై చర్యలు తీసుకొని మరలా సమస్య పునరావృతం కాకుండా చూడాలని ఎఫ్ఆర్ఓను కోరారు. పోలవరం మండలం కొండ్రుకోట, కొత్తూరు, తూటిగుంట, టేకూరు, చీడూరు నిర్వాసిత ఫిషర్మెన్లైన వీరికి రెండు వేల పదమూడు యాక్ట్ ప్రకారం చేపలు పట్టుకునే హక్కు కల్పించడం జరిగిందని, కాబట్టి నేషనల్ పార్క్ ఏరియాలోనికి బయట నుండి వేటకు వచ్చే వారిపై నిఘా పెట్టాలని అన్నారు. ఈ సందర్భంగా ఫిషర్మెన్ సొసైటీ వారు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులైన మేము నేషనల్ పార్క్ ఏరియాలో జీవనోపాధి కోసం చేపలు వేటాడుకుంటూ బ్రతుకుతున్నామని, అయితే ఈ మధ్య కాలంలో బయట నుండి ప్రాజెక్టుకు సంబంధం లేని వ్యక్తులు సుమారు వంద బోట్లతో చేపలు వేటాడుతుండటంతో మాకు జీవనాధారం లేకుండా చేస్తున్నారని సమస్యను నాయకుల దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగిందని, వెంటనే వారు స్పందించి పోలవరం అటవీ శాఖ అధికారి వారి వద్దకు తీసుకుని వెళ్లారని, మాకు న్యాయం జరిగే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు.
మాకు పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల్లో ఉన్నటువంటి ఫిషర్మెన్ను ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమని ఇచ్చారంటే, వాళ్ళు నిర్వాసిత గ్రామాల్లో ఉండడం వల్ల వాళ్ళు పోలవరం ప్రాజెక్టు యొక్క ఎగువ భాగంలో ఫిషింగ్ చేసుకుంటూ ఉన్నాము, దాని మీదే జీవనాధారం ఉందని చెప్పి చెప్తూ, ఈ మధ్యకాలంలో కొంతమంది వేరే ప్రాంతాల నుంచి వలస వచ్చి అక్కడ వేరే గోస్ట్ నెట్ అనే ఒక నెట్ను ఉపయోగిస్తూ చిన్న చిన్న చేపలు కూడా పట్టేస్తున్నారు. దానివల్ల స్థానికంగా ఉన్న ఫిషర్మెన్కి వాళ్ళ జీవన వృత్తికి ఆటంకం కలిగే ఇబ్బంది ఉందని చెప్పేసి తెలియజేశారు. వాళ్ళు మాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పాపికొండ నేషనల్ పార్క్ ఏరియాలో అలాంటివి జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది.
కోండ్రుకోట మత్స్యకారులు ఉంటారు. మరి మేము చాలా ఒక ఒక వెయ్యి కుటుంబాలు బతుకుతున్నామండి అక్కడ ఆ ఏరియాలో. కోండ్రుకోట, వాడపల్లి, కొత్తూరు, మాదాపురం, మడిపిల్లి, మడిపిల్లి తర్వాత చెంగనపిల్లి, పైడిపాక, రమణీపేట, తూటుగుంట ఇంతమంది బతుకుతున్నాం సార్. ఎప్పటి నుంచో అక్కడ జీవనోపాధి అండి మాది. అయితే మేము బతుకుతున్నాం. తర్వాత వాడీలు అయితే ఎక్కువ ఒక వంద మంది జనాభా వచ్చేసి మేము ఏటాడడానికి లేకుండా, బతుకుదెరువు లేకుండా మా అందరిని ఎల్లగొట్టి మమ్మల్ని అడ్డొస్తే కాల్చేస్తామని చెప్పి చిన్న చేపనే పుట్టి చేపనల్లా చంపేస్తున్నారండి. గోదావరి అయితే నాశనం అయిపోతుందండి. మాకు బతకడానికి ఆధారం లేదండి. మేము ఉన్నది వెయ్యి మంది సార్.
వెయ్యి మందిలో మళ్ళీ వాళ్ళు ఒక వంద మంది వచ్చి అవిళ్ళండి అయ్యి చిలుకోవాలి కదా, అవిళ్ళేసి లాగుతున్నారండి. మరి మా ప్రజలందరికీ మత్స్యకారులందరికీ జీవనోపాధి లేదండి. దాని మీద మేము చాలా ఇబ్బంది పడి ఇలాగ అయ్యగారి దగ్గరికి రావాల్సి వచ్చిందండి. పాత్ర ఆఫీస్ కాడికి వచ్చి అయ్యా మా బతుకులు ఎన్నో ఉన్నాయని చెప్పి వినతి పత్రం ఇచ్చుకుని వెళ్తున్నాం సారు. మా యందు దయించి, మా మత్స్యకారులందరినీ దయించి, మేము నిర్వాసితులు, మా యందు దయించి మాకు న్యాయం చేయమని అడుగుతున్నామండి.
ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి దగ్గరికి మా ఏరియాలో ఉన్న పల్లికారులందరూ కూడా ఏకదాటిగా ఒక చోటకి ఇక్కడ చేరటం జరిగింది. ఈరోజు నేషనల్ పార్క్ వన్యప్రాణి విభాగంలో ఈ గోదావరి అంతా కూడా ప్రాజెక్టు బయట ఉన్నదంతా కూడా పోలవరం ప్రాజెక్టు ఏరియాలో లోపల ఉన్నదంతా కూడా వన్యప్రాణి విభాగం అయింది. అందులో ఎవరూ కూడా చేపలు పట్టడానికి అనేది లేదు. కాకపోతే ఎక్కడి నుంచో ఈస్ట్ గోదావరి కాదు, అటు పక్క నుంచి దిగుతున్నారే తప్ప ఎక్కడి నుంచో అటు విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి, అలాంటి ఏరియాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మారుమూల నుంచి ఎక్కడ వందలాది పడవల్ని తీసుకొచ్చి ఈ ఈ ప్రాజెక్టులో లోపల వేట ప్రారంభించారు వాళ్ళు. వాళ్ళు ప్రారంభించినందువల్ల ఇక్కడున్న పల్లెకారులందరూ కూడా తిండి లేక ఇంత క్రితం అయితే చక్కగా ఎక్కడో అక్కడ బతికేవారు. ఈ ప్రాజెక్టు వల్ల కొంచెం ఇబ్బంది కలిగింది. వాళ్ళు కూడా ఈ ఇబ్బందిని అతిక్రమించడానికి పల్లెలు చిన్న చేపను కూడా వాళ్ళు వచ్చి చిన్న చిన్న చేపలను కూడా పట్టేసి మొత్తం అంతా ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు వందల పడవలతోటి. రేపు లేదు ఎల్లుండి మళ్ళీ కూడా మన ప్రభుత్వం చేపలు వదిలిపెట్టాలి గోదావరిలో అని చెప్పేసి ప్రెసిడెన్సీ వాళ్ళు మాకు కూడా చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. కానీ ఎంత పిల్లలైతే మాత్రం ప్రయోజనం ఏంటి? ఈ చేప అంతా తీసుకెళ్ళి వీళ్ళు తోడేస్తుంటే శుభ్రంగా ఇంక చేప పిల్ల వేయడం కూడా వేస్టే కదా. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా పల్లికారులందరూ కూడా వచ్చి మాతో చెప్పడం జరిగింది ఇక్కడ నాయకులకి అందరు కూడా. దాని మీద మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి రేంజర్ గారితో మాట్లాడితే ఇందులో ఎవరో కూడా పట్టడానికి వీల్లేదు అని చేత మేము కూడా మేము డిఎఫ్ఓ గారితో మా కన్సర్వేటర్ గారితో మాట్లాడి ఎట్టి పరిస్థితులని ఇందులో ఎవరిని కూడా దిక్కండా చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో ప్రభుత్వం కూడా వేసిన చేపలు కూడా రక్షించుకోవాలంటే మనం దీన్ని ఆపాలి కొంతకాలం. అందులో ఇప్పుడు చేప పట్టే కాలం కాదు ఇది. ఎప్పటి నుంచి
మే నెల నుంచి పట్టకూడదు.
మే నెల నుంచి చేప కూడా మూడు నెలల చేప కూడా అసలు పట్టడానికి వీల్లేదు సెప్టెంబర్ దాకా. అంచేత మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా దీని మీద సరైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద వారు తొందరగానే మేము యాక్షన్ తీసుకుంటాం, రేపే డిఎఫ్ఓ గారితో చెప్పి మా టీం అంతా కూడా మేము పైకి వెళ్తామని చెప్పేసి అని చెప్తున్నారు. దానికోసం మేమంతా రావడం జరిగింది.
మన పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులైన వాడపల్లి, కొత్తూరు, తోటుకుంట, పైడాకుల మామిడి, టేకూరు ఈ పల్లికారులందరూ కూడా నిర్వాసితులుగా పోలవరం ఏరియాలో పైడిపాక కాలనీలో సరౌండింగ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ప్రతిరోజు ఏటకే పొద్దున్నే వెళ్ళటం, నైట్ టైం వెళ్ళటం, తెల్లారేటప్పటికి వచ్చి ఐదు పర్చేసింగ్ చేసుకునే జీవనం సా సాగుతుంది. ఈ పరిస్థితుల్లో ఈస్ట్ గోదావరి నుంచి కొంతమంది ఏటగాళ్ళు ఒక వంద బోట్లు వేసుకొని పోసమ్మ గుడి దగ్గర దించి ఏటాడుతూ చిన్న వాళ్ళు కూడా వేసి చిన్న పిల్లల్ని, ప్రభుత్వం ఏ పిల్లల్ని అయితే గోదావరిలో ప్రతి సంవత్సరం వేసి పెంచాలనే ఆలోచన చేస్తుందో అలాంటి పిల్లల్ని కూడా పట్టేసి వలలతో వేసి అది ఆరబెట్టి ఇసుక తెరల మీద దాన్ని పొడుం చేసి ఎక్స్పోర్ట్ చేస్తారంట. దాన్ని ఈ నిర్వాసిత గ్రామాల నుంచి ఉన్న పల్లికారులు అందరూ కూడా, సర్పంచులు అందరూ కూడా ఈ విషయాన్ని MPP గారి దృష్టికి అలాగే వైఎస్ఆర్సీపీ నాయకుల దృష్టికి తీసుకురావడం, దాన్ని మేము నేషనల్ పార్క్ దాంట్లో ఉంది కాబట్టి నదీ గర్భం అంతా కూడా నేషనల్ పార్క్ అండర్లో ఉంది కాబట్టి దానికి సంబంధించి మన ఫారెస్ట్ రేంజర్ గారికి వినతిపత్రం ఇవ్వటం, ఆయన వినతి పత్రం తీసుకుని ఆయన డిఎఫ్ఓ గారితో మాట్లాడి చట్టప్రకారంగా మేము తీసుకుంటే యాక్షన్ తీసుకుంటామని చెప్పి రేంజర్ గారు హామీ ఇవ్వటం జరిగింది. దాన్ని ఆల్రెడీ మేము కూడా ఈ విషయంలో, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు పేరు చెప్పి నిర్వాసితులుగా మొత్తం అన్నీ కోల్పోయి పోలవరం సరౌండింగ్లో బతికేటప్పుడు ఈ ఉపాధి కూడా లేకపోతే అట్లా మా జీవన విధానం ఏంటని పల్లీలు ఈ మత్స్యకారులు అడుగుతామంటే ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో పార్టీ నాయకులు కూడా మేము వెంటనే అందరం కూడా స్పందించి MPP గారు, అనిల్ గారు, అలాగే ఇక్కడ ఉన్న పైన ఉన్న సర్పంచులు, ఎందుకంటే తూటుకుంట, టేకూరు, కోండ్రకోట ప్రెసిడెంట్లు అప్పటికప్పుడు డెబ్బై ఎనభై కిలోమీటర్ల నుంచి వాళ్ళు వచ్చి ఈ విషయాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి, తప్పనిసరిగా దీన్ని అడ్డుకట్టేయాలనే విషయం మీద అందరం కూడా ఈ నిర్వాసితులు, ఈ పల్లికారులతో మేము ఈ కార్యక్రమం చేసాం. దీన్ని మీడియా మిత్రులు తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.